లక్ష్మీదేవి మీ ఇంట్లో కాలుపెట్టే ముందు కనిపించే సంకేతాలివే. విష్ణువు నారదుడితో చెప్పిందిదే జీవితం అన్నాక కష్టసుఖాలు కామన్. కోటీశ్వరుడైనంతమాత్రనా కష్టాలుండకుండ ఉండవ్. పేదవాడైనంతమాత్రానా సుఖాలుండకుండా పోవు. ఒకసారి నారదుడు వైకుంఠానికి వెళ్ళినప్పుడు శ్రీమహావిష్ణువు నారదునితో జీవితంలో సుఖాలు వచ్చేముందు కనబడే సంకేతాల గురించి చెప్పాడు. శ్రీమహావిష్ణువు చెప్పిన ఆ సంకేతాలేంటో ఇప్పుడు చూద్దాం. ఆంజనేయ స్వామి స్వరూపమైన కోతి అకస్మాత్తుగా ఇంట్లోకి వచ్చి దేవుడి పటం దగ్గర పెట్టిన నైవేధ్యాన్ని లేదా కొబ్బరి చిప్పనో లేదా అరటిపండునో తీసుకెళ్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి కాలుపెట్టబోతుందని అర్థం. నిద్రిస్తున్నప్పుడు కలలో తెల్లని గుర్రం లేదా ఏనుగులు కనబడితే త్వరలో ఆ వ్యక్తి కష్టాలన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలగబోతుందని అర్థం. కలలో ఎవరో మీ చెయ్యి పట్టుకొని నడిపించుకొని తీసుకెళ్తున్నట్లు కనబడితే భగవంతుడి అనుగ్రహంతో మీ కష్టాలు తొలగిపోతున్నాయని అర్థం. మీ ఇంటి చుట్టుపక్కల ఉండే ఆడవాళ్లలో ఎవరైనా మీ ఇంటికొచ్చి ఆకలేస్తుంది ఏదైనా పెట్టండి అని అడిగితే మీ పంట పండినట్లే. వారికి తీపి పదార్థాలు పెట్టడం ద్వారా మీ ఇంట్లోని దరిద్రమంతా తొలగిపోతుంది. లక్ష్మీదేవి పరిపూర్ణ అనుగ్రహం కలుగుతుందని శ్రీమహావిష్ణువు నారదుడితో చెప్పాడు. ఎవరికైతే బ్రహ్మముహూర్తంలో అకస్మాత్తుగా మెలుకువ వచ్చి గంటలు మోగిన శబ్దం వినబడి, వాళ్ళ మనస్సులో వాళ్లకు తెలియకుండా ఓం నమ శివాయ అనే శివ పంచాక్షరీ మంత్రం లేదా ఓం నమో నారాయణాయ అనే విష్ణు అష్టాక్షరీ మంత్రాన్ని జపిస్తారో వాళ్ళకి అతి త్వరలోనే మంచిరోజులు రాబోతున్నాయని అర్థం. పురుషులకు అస్తమానం కుడికన్ను అదురుతున్నా, కుడి చెయ్యి అదురుతున్నా, అదేవిధంగా స్త్రీలకు అయితే ఎడమకన్ను, ఎడమ చెయ్యి అదురుతుంటే వాళ్లకు తొందర్లోనే మంచిరోజులు రాబోతున్నాయని అర్థం. సకల దేవతా స్వరూపి అయిన గోమాత శుక్రవారం లేదా మంగళవారం రోజు అనుకోకుండా మీ ఇంట్లోకి వచ్చినా లేదా ఇంటిముందుకొచ్చి ఆహారాన్ని స్వీకరించినా, మూత్రం పోసినా, పేడ వేసినా మీ ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి త్వరలోనే మీకు అదృష్టం పట్టబోతుందని అర్థం. ఇంట్లో పూజ చేసిన సమయంలో దేవుడికి మంగళహారతి ఇచ్చేటప్పుడు దేవుడు పటంపై లేదా విగ్రహంపై ఉన్న పువ్వు అకస్మాత్తుగా జారిపడితే వారికి త్వరలోనే మంచిరోజులు రాబోతున్నాయని అర్థం. ఇంట్లోకి అకస్మాత్తుగా రామచిలుక వస్తే ఆ ఇంట్లోవాళ్లకి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. చిలుక మన్మధుడి వాహనం. మన్.